Hi, welcome to Chetana Media.
Covid infection రావటం వలన దాదాపుగా నెల 15 రోజులు నేను బయటికి రావటం జరగలేదు. అయితే కోవిడ్ గురించి ఒక విషయం అయితే ప్రజలందరికీ చెప్పాలి. కోవిడ్ అనే ఒక డౌట్ కనుక మనకి మైండ్లోకి వచ్చినప్పుడు కానీ, ఆ సిమ్టమ్స్ కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వెంటనే మీరు టెస్ట్ చేయించుకోండి. రెండో అంశం ఏంటంటే మనం ధైర్యంగా ఉండాలి. అంతేగాని కోవిడ్ వచ్చిందని చెప్పి ఏదో కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు, అటువంటి పిచ్చి పనులు చేయొద్దు. ముందుగా డయాగ్నోస్ చేసి మందులు వాడుకుంటే కోవిడ్ చాలా తొందరగా తగ్గిపోతుంది. మనం కనుక దాన్ని నెగ్లెక్ట్ చేస్తే సీరియస్ అవుతుంది. సీరియస్ అయిన వాళ్ళని చూసి కోవిడ్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలా భయంతోనూ, లేదంటే ఒక రకమైన దాన్ని ఏమంటారంటే సైకలాజికల్ డిప్రెషన్లోకి పోతున్నారు. అది మంచిది కాదు. ధైర్యంగా ఉండండి. మనోధైర్యం ఎంత ముఖ్యమో ఎర్లీగా అంటే కోవిడ్ టెంపరేచర్ రాగానే లేకపోతే ఏదైనా సిమ్టమ్ రాగానే టెస్ట్ చేయించుకుని మందులు వాడుతూ మొదలు పెడితే కోవిడ్ మన ఏం చేయదు. అలాగే ఈ ఫిజికల్ డిస్టెన్స్, మాస్క్ ఇవి కంపల్సరీ. ఇది మరి నేను పాటించాను. దాదాపుగా నేను హోమ్ క్వారంటైన్లో ఉండి ఈ నెల ఆగస్టు నెలలో దాదాపు 20 తారీఖున బయటికి రావడం జరిగింది కోవిడ్ నుంచి. దానికి సహకరించిన మా వైద్య మిత్రులకు కానీ, నాకు సపోర్ట్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, స్నేహితులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన కోవిడ్ ఎఫెక్ట్ అయిన ప్రతి కార్యకర్తకి స్వయంగా ఫోన్ చేసి 1కి 2 సార్లు ధైర్యంగా ఉండమని చెప్పడం నిజంగా లీడర్షిప్కి ఒక మంచి ఆదర్శంగా ఉంటుందని నేను భావిస్తూ, విషయాలకు వస్తే మరి ఆగస్టు, సెప్టెంబర్ ఈ 2 నెలల్లో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి కనుక చూస్తే రాజకీయంగా ఈ ప్రభుత్వం చాలా బలంగా ఉందేమో కానీ ఆర్థికంగా మట్టుకి భవిష్యత్తు అంతా అంధకారం అయ్యే పరిస్థితి. ఇక్కడ రాష్ట్రంలో మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎంత వరస్ట్గా ఉందో కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం పరిస్థితి కూడా అంత దారుణంగా ఉంది. మొన్న జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో కాంపన్సేషన్ ఏదైతే దాదాపు 3,25,000 గాను 1,35,000 మేము ఇవ్వలేము, ఇవ్వము, కావాలంటే అప్పిస్తామని చెప్పి దానికి ఆప్షన్ 1, ఆప్షన్ 2 కూడా పెడతాం అనేది దారుణమైన విషయం. జిఎస్టీ చట్టంలో ఉంది 14% కంటే తక్కువ కనుక మీకు వచ్చి ఉన్నట్టయితే కాంపన్సేషన్ ఇస్తామని గతంలో కూడా ఇచ్చారు. మనకి జూలైలో, జూన్లో కూడా 400 చిల్లరు కాంపన్సేషన్ కూడా వచ్చింది. కానీ ఇవాళ మోడీ ప్రభుత్వం మేము కాంపన్సేషన్ ఇవ్వలేము, కావాలంటే అప్పుగా ఇస్తామని చెప్పడం అనేది చాలా దారుణం. దీని మీద ఇంకొక ఇబ్బంది ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన ఇండిసిప్లైన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో.
2018, 18, 19, 19, 20, 20, 21 మూడు ఆర్థిక సంవత్సరాలు కనుక తీసుకుంటే ఎన్నికల నాటికి 2,62,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి అప్పు ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు పదవి నుంచి దిగిపోయే నాటికి 2,62,000 కోట్లు అప్పు ఉంది. ఇవాళ దాదాపు అది 3,60,000 నుంచి 70,000 కోట్లు అప్పు అయింది. అంటే ఈ ప్రభుత్వంలో దాదాపు 95 నుంచి 1,00,000 కోట్ల అప్పు ఈ ప్రభుత్వం చేసింది. రీసెంట్గా రిజర్వ్ బ్యాంక్ నుంచి కూడా 3,000 కోట్ల అప్పు తీసుకొస్తేనే ఈ జీతాలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఏమవుతుంది, మాకు 151 సీట్లు వచ్చింది, మమ్మల్ని ప్రజలు గెలిపించారు, లేకపోతే మాకు అది ఇది అని చెప్పుకునే ఈ ప్రభుత్వం ఆర్థిక పరంగా ఏం చేస్తుంది? ఇవాళ ఆగస్టులో జిఎస్టీ కలెక్షన్స్ కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అంటే మన దగ్గర 29 రాష్ట్రాలు ఉన్నాయి, కానీ 15 రాష్ట్రాల యొక్క రెవెన్యూనే దాదాపుగా 90-95% వస్తుంది. ఆ 15 రాష్ట్రాల్లో మన పరిస్థితి దాదాపు 13, 14లో, అంటే 1995 కోట్లు మాత్రమే ఆగస్టు నెలలో జిఎస్టీ రెవెన్యూ వచ్చింది. అంటే ఛత్తీస్గఢ్ మనకంటే అండర్ డెవలప్డ్ అనుకున్న, వెనకబడ్డ అనుకున్న ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా కంటే కూడా ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ రెవెన్యూ తగ్గింది. అంటే ఇవాళ ప్రభుత్వం ఎకనామిక్ డెవలప్మెంట్ మీద కానీ ఆదాయ వనరుల మీద కానీ ఎటువంటి శ్రద్ధ చూపుతుందనేది ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే ఆగస్టు జిఎస్టీ కలెక్షన్సే. కాబట్టి ప్రభుత్వం రాజకీయంగా ఎంత బలంగా ఉన్నా ఆర్థిక వ్యవస్థను కనుక గాడిలో పెట్టలేకపోతే ప్రభుత్వాలు కుప్పకూలిపోతాయి, అప్పు పుట్టని పరిస్థితి. ఈ సెప్టెంబర్ ఎఫ్ఆర్బిఎం యాక్ట్ని నువ్వు 5% పెంచుకున్నా కూడా అప్పిచ్చే ఏజెన్సీస్ రీపేమెంట్ కూడా చూస్తాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వనరులు ఏమున్నాయి? అదృష్టం కొద్దీ ఈ కరోనా సీజన్లో వ్యవసాయం కొంచెం నిలబడింది, కానీ మిగతా ఏ సెక్టార్ కూడా ఆంధ్రప్రదేశ్లో దెబ్బతినకుండా లేదు. అన్ని కేటగిరీస్ దెబ్బతిన్నాయి, ఆదాయం కోల్పోయింది. అలాగే ప్రభుత్వం ప్రజల మీద భారం ఎలా మోపుతుంది? విద్యుత్ ఛార్జీలు పెంచాం, పెట్రోల్ ఛార్జీ పెంచాం, మరి లిక్కరు మానిపిస్తా అని చెప్పి నిన్న లిక్కర్ ఛార్జీలు తగ్గించారు. అంటే ఇప్పుడు ఏంటి, లిక్కర్ ఎక్కువ తాగమనా? అంటే లిక్కర్ ప్రొబేషన్ ఎలా తీసుకొస్తారు మీరు రేట్లు తగ్గించి? అంటే ఈ శానిటైజర్లు తాగుతున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి మద్యం వస్తుంది కాబట్టి మేము పేదవాడికి వెసులు కల్పించే పరిస్థితుల్లో లిక్కర్ తగ్గించామన్నారు. మరి లిక్కర్ తగ్గించినప్పుడు రెవెన్యూ పరిస్థితి ఏంటి, లిక్కర్ మీద రెవెన్యూ పరిస్థితి? అలాగే కొన్ని ఇండస్ట్రీస్ ఇన్సెంటివ్ ఇచ్చారు మొన్న, మీరు కొత్త ఇండస్ట్రీస్ ఏం తీసుకొచ్చారు? అంటే ఆదాయం ఏం వస్తుంది? ఇవాళ మొత్తం ఆ దేశం యొక్క జీడిపి దాదాపు ఈ 32% ఫాల్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఇది ఒక ఆంధ్రప్రదేశ్కు భారతదేశం సంబంధించింది కాదు. డెవలప్డ్ కంట్రీస్ USA కానీ, ఇంగ్లాండ్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇట్లా అన్నింటిలో కూడా జీడిపి గ్రోత్ రేట్ తగ్గిపోయింది. కానీ అది వాళ్ళు చేసిన ఎఫర్ట్స్ రిజల్ట్ అనేది ఇవాళ రాకపోయినా రేపు వస్తుంది. ఇవాళ టెంపరీగా వాళ్ళు లాస్లో ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అది కాదు. పక్కన తెలంగాణలో ఆగస్టులో 2793 వచ్చింది జిఎస్టీ రెవెన్యూ, మనకి 1995 వచ్చింది. అంటే దాదాపు 800 కోట్లు డిఫరెన్స్. మరి అటు కేంద్రం జిఎస్టీ లాస్ ఇవ్వకుండా ఇక్కడ నువ్వు అప్పులు చేసుకుంటూ పోతే మనకున్న రెవెన్యూ 2018-19 మీద 19-20 6,000 కోట్లు తక్కువ వచ్చింది. అంటే ఈ ఏదైతే ఈ బడ్జెట్ ఉందో ఈ బడ్జెట్లో ప్రజెంట్ చేసిన ఫిగర్స్ నేను మాట్లాడుతున్నాను తప్ప ఏదో గాలిగా చెప్పిన మాటలైతే కాదు. 6,000 కోట్లు తక్కువ చూపించి మీరు బడ్జెట్ ప్రజెంట్ చేశారు. ఎందుకని? మీ హయాంలో ఇండస్ట్రియల్ గ్రోత్ అంతా తగ్గిపోయింది. బడ్జెట్లోనే మీరు 6,000 కోట్లు రెవెన్యూ రిసిప్ట్స్లో తక్కువ చూపించారు. మరి 2021లో రెవెన్యూ పరిస్థితి ఏంటి? 2021లో ఖచ్చితంగా 25 to 30% తగ్గే అవకాశం ఉంది. అంటే కేవలం అప్పుల మీదే రాష్ట్రం బతకాలి. FRBM 5% చేసింది మాత్రాన అప్పులు ఇచ్చే ఏజెన్సీస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. నీకు రీపేమెంట్ కెపాసిటీ ఇంట్రెస్ట్ దాదాపు ఇవాళ దాదాపు మనం 7 to 8% మన రాష్ట్ర ఆదాయంలో ఇంట్రెస్ట్గా కట్టాల్సి వస్తుంది కొన్ని దీని మీద. అలాగే గవర్నమెంట్ సెక్యూరిటీస్ని మనం తనఖా పెట్టి తెచ్చుకుంటున్నాం. అంటే రేపొద్దున ఏదైనా ఎమర్జెన్సీ వస్తే, ఏదన్నా న్యాచురల్ కెలామిటీస్ వస్తే ఈ రాష్ట్రంలో రిలీఫ్ ఇచ్చేందుకు కనీసం అంటే వరదలు వస్తే వరద బాధితులకి, ఏదో తుఫాను వస్తే కొంతమందికి ఇచ్చేందుకు వేస్ అండ్ మీన్స్లో కూడా డబ్బులు ఉండే పరిస్థితి లేదు. గత సంవత్సరం వచ్చిన వరదలకి నష్టపోయిన రైతులకు కానీ వాళ్ళకి కానీ ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మరి డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం కరోనాకి ఇచ్చిన 8,000 కోట్లకి లెక్క చెప్పలేదు. ఇవన్నీ ఎక్కడ పోతున్నాయి అసలు? ఒక వైట్ పేపర్, మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు గతంలో వైట్ పేపర్ ఇచ్చారు. ప్రభుత్వంలో రాగానే చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు, 3,52,000 కోట్ల అప్పులు అని చెప్పాడు. పబ్లిక్ డెబిట్స్ కూడా కలిపి మొత్తానికి ఇంత అప్పు ఉందని చెప్పాడు ఆయన. మరి ఇవాళ పబ్లిక్ డెట్స్ కూడా కలిపితే ఈ రాష్ట్రానికి అప్పులు 4 లక్షల కోట్లు దాటుతుంది. దానికి సమాధానం ఎవరు చెప్తారు? 4 లక్షల కోట్ల అప్పు అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి ఏంటి, మన ఆదాయం ఏంటి, ఆదాయ వనరులు ఏంటి? కాబట్టి రాజకీయంగా మీరు ఎంత బలంగా ఉన్నా రేపు ఆర్థిక విధానాల వలన రాష్ట్రం కనుక ఆర్థిక దీంట్లో కనుక కూరుకుపోతే, అంటే అప్పుల్లో కూరుకుపోతే ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకురావటం మళ్ళీ మీకు 150 సీట్లు వచ్చినా మీ వల్ల కాదు. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి పంచే కార్యక్రమాలని ఆలోచించి చేయండి. మనం ఏం పంచుతున్నాం, ఎవరికి పంచుతున్నాం, దానివలన ఈ రాష్ట్రానికి ఏ రకమైన డెవలప్మెంట్ జరుగుతుంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టారు. ఒకప్పుడు దాదాపు 32% ఉండే క్యాపిటల్ ఎక్స్పెండిచరు ఇవాళ దాదాపు 20కి వచ్చేస్తుంది. అది ఇంకా తగ్గుతుంది ఇది, ఎందుకంటే మొత్తం మీరు వెల్ఫేర్గా పెడుతున్నారు. వెల్ఫేర్ పెట్టద్దని ఎవరు చెప్పట్లేదు, కానీ కేవలం మేము ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చాం, ఎలక్షన్ మేనిఫెస్టోని భగవద్గీతగా ఇస్తామంటున్నారు. మరి వాళ్ళ కరెంట్ ఛార్జీల విషయంలో మేము అడుగుతున్నాం, మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉందా? మీటర్లు పెడతామని మీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారా? ఏమైందా భగవద్గీత, ఏమైందా బైబుల్, ఏమైందా ఖురాన్? దీనికి సమాధానం చెప్పాలి. ఇవన్నీ ఎలా ఉన్నా కూడా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి త్వరలో దివాళా తీసే పరిస్థితి ఉంది. గత నెలలో జీతాలు ఎప్పుడు ఇచ్చారో అందరికీ తెలుసు. ఈ నెల మరి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొచ్చి జీతాలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇలా ఎన్ని నెలలు ఎన్నిసార్లు అప్పు తెచ్చి రాష్ట్రాన్ని నడుపుతారు? దీనికి మూల కారణం ఈ రాష్ట్రం అభివృద్ధి లేకపోవడం, ఈ రాష్ట్రంలో ఒక ఇండస్ట్రీ రాలేదు. కొంచెం గుడ్డిలో మెల్లలాగా వర్షాలు దేశవ్యాప్తంగా బాగా పడ్డాయి కాబట్టి వ్యవసాయం పుంజుకుంది కాబట్టి వ్యవసాయానికి ఇవాళ మనం చేయాల్సిన సాయం అనేది పెద్ద కనపడతలేదు. రైతు రుణమాఫీ ఎగ్గొట్టారు, అయినా కూడా రైతులందరూ కూడా వాళ్ళ దీంతో వ్యవసాయ పనులు మొదలుపెట్టి మొత్తం అంతా కూడా సాగు చేసుకోవడం జరిగింది. అలాగే రైతు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఏదో చేస్తామని చెప్పారు, ఎక్కడా చేయలేదు. అయినా కూడా భారతదేశం మొత్తం కూడా ఇవాళ వ్యవసాయం అనే ఒక వ్యవస్థ ఏదైతే ఒకప్పుడు జీడిపిలో 30% 34% ఉండేదో అది ఇవాళ ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని గట్టెక్కించే దిశగా ఉందంటే ఆశ్చర్యపడాల్సిన పని అయితే లేదు. కాబట్టి వ్యవసాయాన్ని, రైతుని బతికించుకోవాలి, ఆదాయ వనరుల్ని మీరు పెంచాలి. పంచటం అనేది ఎప్పుడు పంచుతాం? చేతిలో ఉంటే పంచుతాం, చేతిలో లేకుండా అప్పు తెచ్చి పంచితే అది రాష్ట్రానికి మంచిది కాదు. కాబట్టి మీరు రాజకీయంగా బలంగా ఉన్నాం, మా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, కాబట్టి మేము ఏం చేసినా చెల్లుద్దనే మత్తు నుంచి బయటకు వచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పునర్వ్యవస్థరించే దిశగా ఆలోచించాలి. మేము ఆర్థిక శాఖ మంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం, 31/8/2020 వరకు ఉన్న ఆర్థిక పరిస్థితిని ప్రత్యేకించి కరోనా ఫండ్స్ ఎంత వచ్చినాయి, ఎంత ఖర్చు పెట్టారు అన్నిటి మీద We demand a white paper on the economic situation of Andhra Pradesh. ఎందుకంటే ఇది సామాన్య ప్రజలకి అర్థం కాని వ్యవస్థ. ఇది అప్పులు తీసుకొస్తున్నారు, ఎక్కడ తెస్తున్నారో ఏం చేస్తున్నారో మరి క్యాబినెట్లో తెలుసో లేదో తెలియదు, కానీ బయట ప్రజలకు అయితే తెలిసే పరిస్థితి అయితే కనపడతలేదు. కానీ ఇది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇంత అప్పులు దేనికి తీసుకొచ్చారు, ఎక్కడ ఖర్చు పెట్టారు? అలాగే ప్రజలకు పేదలకు భూములు ఇస్తా అని చెప్పి వేల కోట్లు ఖర్చు పెట్టారు. దాటి మీద ఒక వైట్ పేపర్, ఆర్థిక పరిస్థితి వైట్ పేపర్ ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.